స్టాక్ మార్కెట్లోకి ఎవరైతే బిగినర్స్ ఆల్రెడీ వచ్చి ట్రేడింగ్ లేదా ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారో, అలాగే కొత్తగా ఎవరన్నా రావాలనుకుంటున్నారో వాళ్ళకు ఒక చిన్న క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నాను. స్టాక్ మార్కెట్ అంటే ఓన్లీ ట్రేడింగ్ కాదు, ఇన్వెస్ట్మెంట్ అనే ఒక ఆప్షన్ కూడా ఉంది. అంటే చాలామంది ఏమనుకుంటున్నారంటే స్టాక్ మార్కెట్ అంటే ట్రేడింగు, ఈ ట్రేడింగ్లో మళ్ళీ పైగా ఆప్షన్ ట్రేడింగు, ఆ ఆప్షన్ ట్రేడింగ్లో మళ్ళీ పైగా ఆప్షన్ బయ్యింగ్. సో ఇదే ఓవరాల్గా స్టాక్ మార్కెట్ అనుకుంటున్నారు. కానీ స్టాక్ మార్కెట్ అంటే అది కాదు. స్టాక్ మార్కెట్లో పెద్ద పెద్ద వాళ్ళందరూ క్రోర్స్ ఆఫ్ మనీ అమౌంట్ అనేది ఎర్న్ చేసిన వాళ్ళందరూ ఇలా ట్రేడింగ్లు చేసి మార్కెట్లో మనీ అయితే ఎర్న్ చేయలేదు. వాళ్ళ లాంగ్ టర్మ్ విజన్ తోటి లాంగ్ టర్మ్లో స్టాక్స్లో ఇన్వెస్ట్మెంట్ చేసి వెల్త్ అనేది క్రియేట్ చేసుకున్నారు. సో అందుకనే వాళ్ళకి ప్రాఫిట్లు వచ్చినాయి. అంతే తప్ప ఓన్లీ ట్రేడింగ్ అని ఆ ట్రేడింగ్లో మనకు ప్రాఫిట్లు వచ్చేసి ఓవర్ నైట్లో కోటీశ్వర్లు అయిపోతామని ఎవ్వరు అనుకోవద్దు. అలాంటివి ఏం జరగవు, దేనికన్నా టైం పడుతుంది. స్టాక్ మార్కెట్లో ప్రతిదీ నేర్చుకుని ఇన్వెస్ట్మెంట్ చేసి లాంగ్ టర్మ్ విజన్ తోటి వెల్త్ అనేది క్రియేట్ చేసుకోండి. అంతే తప్ప కంగారు పడి ట్రేడింగ్ చేసి మీ దగ్గర ఉన్న డబ్బులు కూడా పోగొట్టుకోకండి. సో ఇదే ఓవరాల్గా నేను చెప్పాలనుకున్నది. ఇదేదో నేను మిమ్మల్ని డీమోటివేట్ చేసి డిసప్పాయింట్ చేయడానికి ఏం చెప్పడం లేదు. ఎందుకంటే ట్రేడింగ్లో మనలాంటి వాళ్ళకి మనీ వచ్చినట్టు ఎక్కడా లేదు. ఇది నేను చెప్పింది కాదు, సెబీయే చెప్తుంది. 93% ఇండివిజువల్ ట్రేడర్స్ అనేవాళ్ళు లాస్ అవుతున్నారు ట్రేడింగ్లో, ఓన్లీ ట్రేడింగ్లో, ఇన్వెస్ట్మెంట్లో కాదు. సో అందుకనే ఓన్లీ స్టాక్ మార్కెట్ అంటే ట్రేడింగ్ కాదు. ఇది నేను చెప్పింది ఏం కాదు, నేను డిసప్పాయింట్ చేయాలని కాదు, మిమ్మల్ని నేను డిమోటివేట్ చేయాలని కాదు, ఇది ఫ్యాక్ట్. సో అది అర్థం చేసుకుని స్టాక్ మార్కెట్లోకి వచ్చేవాళ్ళు ప్రతి కాన్సెప్ట్ని నేర్చుకోండి. ఓన్లీ ట్రేడింగ్ మీద కాన్సన్ట్రేషన్ అనేది పెట్టొద్దు. మిగిలిన సెగ్మెంట్స్ మీద కూడా కాన్సన్ట్రేషన్ పెట్టి మార్కెట్ గురించి పూర్తిగా తెలుసుకోండి. కంటెంట్ అనేది ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే కనుక లైక్ చేసి షేర్ చేయండి. అలాగే అకౌంట్ని ఫాలో చేయండి. Thank you.